Hi, namaste. This is Shadow Vihari. Okay, question of the shadow, shadow of the question. ఇప్పుడు మీకు నేను మంచి వీడియో చూపిస్తున్నాను. ఇప్పుడు చాలామంది మన చుట్టూ ఉన్నటువంటి ప్రపంచంలో ఎన్నో వింతలు విడ్డూరాలు జరుగుతుంటాయి కదా. ఇప్పుడే అసలైన వింతని, విడ్డూరాన్ని, హర్రర్ని, థ్రిల్లింగ్ని చూపించబోతున్నాను. ఆ థ్రిల్లింగ్ని చూస్తానే వా అంటారు, అవునా అంటారు, వావ్ అంటారు. వినడానికి చాలా బాగుంది, వీడియో చూడడానికి ఇంట్రెస్ట్గా ఉంది కదా. ఓకే, ఈ వీడియో చూసిన తర్వాత మీకు అనిపిస్తుంది వావ్ అనేసి. కానీ వీడియోని చూసే ముందర లైక్ చేసి కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి. ఎందుకంటే మీరు చేసే లైక్ అండ్ కామెంట్ ఒక్క రూపాయి కూడా ఖర్చు కాదు కదా. చేయండి, ఓకే. అది పది మందికి వెళ్ళి సపోర్ట్ నిలుస్తుంది నాకు కూడా. ఇక అసలు విషయానికి వస్తే, ఈ వీడియోలో చూడబోయే అసలైన వీడియోలో మీరు ఏం చూడబోతున్నారంటే,
자, তাবিজ যেদিকে তুই সেদিকে যা। যা, যা, বুম, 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 ছ মন্ত্র ছ ছ ছ, যা, যা, তাবিজ যেদিকে তুই সেদিকে যা, নিয়ে আয়, আয়, ছ মন্ত্র ছ ছ ছ ছ, যা, যা, বুম, বুম, ছ মন্ত্র ছ ছ, বুম, বুম, ছ মন্ত্র ছ ছ, যা, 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 উপর দিকে দৌড়া, সেদিকে যা, সেদিকে তাবিজ সেদিকে যা, বুম, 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 ছ মন্ত্র ছ, ছ, যা, যা, উড়ে উড়ে যা, উড়ে উড়ে যা, তাবিজ নিয়ে আয়, ছ,
কি
যা, যা, উপর দিকে উঠ, উপর উপর যা, হুম, যা, বুম, যা, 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 হেই, যা, বুম, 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 দেখি দেখি, চু, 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 তাবিজ যেদিকে সেদিকে দাঁড়িয়ে থাক। যা, ছ মন্ত্র ছ ছ, দাঁড়া, তাবিজ আশেপাশে আছে।
ছো ছো যা, বুম বুম, যা যা, তাবিজের দিকে যা, তাবিজের দিকে, সেদিকে যা, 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 যা। দাঁড়িয়ে যাও, দাঁড়িয়ে যাও। এই আপনারা কি কোথায় আছেন? এখন এখানে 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 চালু করেন, চালু করেন, সময় শেষ। চালু করেন, সময় শেষ। আমার পোলা কাজ করবে, চালু করেন। এই যে, এই যে, এই যে মহিলা চুল দিয়ে দেওয়া না? হ্যাঁ হ্যাঁ। তো মহিলা চুল আছে কিনা? এই যে, এই যে মহিলা চুল।
ఇంకా ఇలాంటివి జరుగుతున్నాయా? దీన్ని గవర్నమెంట్ ఎందుకు సపోర్ట్ చేస్తుంది? ఇలాంటి వీడియోస్ వచ్చినప్పుడు వాళ్ళని ఎందుకు కేసులు పెట్టడం లేదు? ఇలాంటి వీడియోస్ వచ్చినప్పుడు వాళ్ళని ఎందుకు జైలు పాలు చేయడం లేదు? అసలు అవేర్నెస్ సొసైటీలో ఎందుకు తీసుకురావడం లేదు? ఇది నా క్వశ్చన్. మీకు ఈ ఆన్సర్ తెలిస్తే, వీడియో చూసిన తర్వాత ఈ క్వశ్చన్కి ఆన్సర్ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మీ కామెంటు ఎంతోమందికి ఉపయోగపడుతుంది, ఎన్నో క్వశ్చన్స్కి సమాధానం అవుతుంది. రైట్? ఇట్లాంటి వీడియోస్లో వచ్చినప్పుడు సమాజంలో అవేర్నెస్ గవర్నమెంట్ ఎందుకు తీసుకురాలేకపోతుంది? దానికి కారణాలేంటి? Question of the shadow, shadow of the question. This is shadow Vihari. మరి ఒక వీడియోతో కలుసుకుంటాను. లైక్ చేసి కామెంట్ పెట్టండి. మీ ఆన్సర్ కోసం నేను ఎదురు చూస్తుంటాను. ఓకే, thank you. జై హింద్.